ప్రేమ నమ్మకము గల యేసు నామములో శుభములు పలుకుతూ నాటి బంగారు పరుగ ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుసుకుంటూ ప్రాముఖ్యమైన ఒక సందేశాన్ని గొప్ప భక్తుడైనటువంటి ప్రవీణ్ పగడాల గారి ఎన్నో సందేశాలు అద్భుతమైనటువంటి వివరణతో ఉండగా ట్రినిటీ గురించి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ గురించి అద్భుతమైన సందేశం ఇచ్చారు. అదే కాకుండా ఎన్నో టాపిక్స్ ఆయన మరి అచ్చమైన స్వచ్ఛమైన సందేశం బైబిల్ పరంగా ఎంత అద్భుతంగా చెప్పారో నేను విని ఆనందపడుతూ ఒక్కొక్క ఎపిసోడ్ని వింటూ నేను ఈ దినాన్న పరిశుద్ధాత్మ గురించి మరి ట్రినిటీ గురించి ఆయన రాసింది ఉన్నట్టుగా చెప్పడానికి ఇష్టపడుతున్నానండి. చాలా మంది తీరిగ్గా వినేవాళ్ళు ఉండరు కనుక నా సందేశాల ద్వారా నాకు కొంత ఆయన అద్భుతమైన భక్తిని గ్రహించుకోవాలని కోరుకుంటూ నేను ఆరంభిస్తున్నాను. అయితే ఈ దినాన్న బంగారు ప్రగజానంలో కొన్ని సత్యాలు గమనించుకుంటే ఎంతో చక్కని సత్యాలు మనకి రోజువారీగా కనిపిస్తూనే ఉంటాయి. 30 వెండి నాణాలకి యేసుక్రీస్తుని యూదా అమ్మాడు అనుకుంటాం, కానీ నిజానికి తన ఆత్మను తానే అమ్ముకున్నాడని గ్రహించుకోలేకపోయాడు. తర్వాత పశ్చాత్తాపడాడు అనుకోండి. కాలం మారిపోయింది అంటాం కదండి, కాలం మారదు, మనస్తత్వాలు మారుతూ ఉంటాయి. చుట్టూ ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు మనుషులు మనకు అనుకూలంగా మార్చుకోవడమే మన జీవిత ధ్యేయం అవుతుంది. మనిషి బాగుపడాలంటే పెద్దల పట్ల భయమన్నా ఉండాలి, లేక మంచి విషయాలపై భక్తి అయినా ఉండాలి. దేవుని ఎడల దైవభక్తన జాగ్రత్తగా మనం జీవితంలో గమనించుకోవాలి. ఎక్కువగా నమ్మటం, ఎక్కువగా మరి ఆశించటం, ఫలితం వచ్చే బాధ కూడా ఎక్కువగానే ఉంటుందని గ్రహించుకోవాలి. రేపు అనేది బాగుంటుందని నమ్మినప్పుడే ధైర్యంగా ఉండగలుగుతాం. ధైర్యాన్ని కోల్పోకూడదు. రోజులన్నీ ఒకేలాగా ఉండవు. ఎంత బలమైన ఇనుమైనా తుప్పు పడితే విరిగిపోతుందో, చిన్న అనుమానము అసహనం కూడా బంధాలన్నింటినీ మనకి మరి వీక్ చేసి బలహీనపరుస్తుంది. కోరికలేని జీవితాన్ని కోరుకుంటే చింతలేని జీవితం సొంతం అవుతుంది. నష్టపోయే అవకాశం ఉందని తెలిసి వ్యవసాయదారుడు కష్టపడి పనిచేస్తాడు కదా. చచ్చిపోయే అవకాశం ఉందని తెలిసి యుద్ధం చేసేవాడు సైనికుడే కదా. మనం నిత్యత్వం కోసం మనం ఎంతగా ప్రయాసపడతామో దాన్ని బట్టి దేవుడు మనల్ని మన వైఖరిని గమనించి మనకు ప్రతిఫలం ఇస్తాడు. జీవితం అనే పొలంలో సమస్యనే కలుపు మొక్కలు వస్తూనే ఉంటాయి. అందుకని పొలం వదిలి వెళ్ళగలమా? కలుపు మొక్కలను తప్పించుకునే మనం జీవించాలి కదా. ఆ కలుపు మనుషులు లాంటి మనుషులు మనకు కలుపు తారసపడుతూనే ఉంటారు. వారి జీవితాల్ని మనం గమనించుకుంటూ సాగిపోవడం చాలా అవసరం. ఒక విధంగా జీవిత గమనంలో వచ్చేటువంటి అనుభవాలు మనం గమనించుకుంటూ పోతే మరి ఎంతో గొప్ప సత్యాలు మనకు బోధపడుతూనే ఉంటాయి. బాధలు, వేదనలు, శ్రమలు, దుఃఖాలు నీ పైన కారుమక్కు మబ్బుల్లా కమ్ముకుని ఉంటే నీతి సూర్యుని కనబడకుండా చేస్తాయి, కానీ ఆందోళన చెందకూడదు. ఎందుకంటే కారుమబ్బులే కాంతివంతమైన మెరుపు తీగలు జనింపజేసి ఆశీర్వాదపు చినుకులు కురిపిస్తాయి. నీతి సూర్యుడు కాంతి కిరణాలను మరింత తేజవంతంగా శాశ్వతంగా నీపై ప్రకాశించేటట్టుగా చేయగలడని యోహాను 16:20లో కూడా చెప్పబడింది. ఒక విధంగా మరి పట్టు పురుగు బయట కనిపించకుండా పట్టు గూడులోనికి పోయిన తర్వాత కొత్త జీవిగా మారి అందమైన సీతాకోకచిలుక గొంగుల పురుగు సీతాకోకచిలుకగా మారినట్లే ఎగురుకుంటూ వెళ్ళినట్లే ఒక విశ్వాసి కొన్ని సార్లు పరలోక మహిమ స్వరూపంలో ఎగురుకుంటూ సదాకాలం జీవించే ముందు కొన్ని శ్రమలు పాలవడం తప్పదు. పట్టుపురుగు కూడా అంతే, బందీ అయి ఉన్నప్పటికీ అది స్వేచ్ఛగా మరి వచ్చే రోజు వస్తుంది. అది మన జీవితంలో నిరీక్షణ. మరి ఒక నిజమైన విశ్వాసికి నా నామంలో హతసాక్షి కావడం ఏమాత్రం కష్టతరం కాదు అని క్రీస్తు అన్నాడు. అనుక్షణం ఇతరుల రక్షణ కొరకు తమ జీవితాలను సజీవయాగంగా అర్పిస్తూ అందినము నా కొరకు సజీవ సాక్షులుగా ఈ లోకంలో జీవించేవారు కావాలి అని అన్నట్టుగానే ప్రవీణ్ పగడాల ఒక హతసాక్షిగానే జీవించారు. 1 కొరింథీ 15:31 మరణించడం సులభం, అయితే జీవించడం చాలా కష్టం. అందుకే ఒక విశ్వాస జీవితం అందినము మరణించటమే. నా కొరకు తమ జీవితాలను అర్పించేవారు నా పరిపూర్ణ ఆనందంలోనూ నా మహిమలోనూ పాలు పొందుతారు. ఆయన ఈ దినాల్లో ఆయన మహిమలను పాలు పొందే జీవితంలో దేవునితో ఆనందిస్తూ ఉన్నారని మనం స్తుతిద్దాం. ఆయన ధ్యానాల్ని అందరం కూడా మనం జాగ్రత్తగా విని ఆత్మీయ మేలు పొందుదాం. ఈ దినము ప్రత్యేక సందేశంలో ఆ పగడాలు చెప్తున్నటువంటి త్రిత్వం గురించిన వివరణ, తర్వాత పరిశుద్ధాత్ముడు తాకితే ఏమవుతుందో తన స్వీయ సాక్ష్యాన్ని కూడా ఆయన ఎంతో అద్భుతంగా చెప్పారండి. అది కూడా చెప్పుకుందాం. మొదటిగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వం గురించి వివరణ. అయితే ఆరాధన యొక్క ఆజ్ఞలో కేవలం మరి ఆరాధించాలి అనే తత్వంలో ద్వితీయోపదేశకాండం 6:4 నీ దేవుడైన మాట యెహోవా మాట వినాలి, అద్వితీయుడైన పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో ఆరాధించాలి. మరి తండ్రి ఏ విధంగా ఘనత ఇస్తున్నాడో, తండ్రి కుమారుడికి ఘనత ఇవ్వడం, కుమారుడు తండ్రికి ఘనత ఇవ్వడం, పరిశుద్ధాత్మ యొక్క ఉనికి, ఈ మూడు యొక్క అనుబంధం చాలా విలువైంది. మరి ఒకరు క్రీస్తు, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ యొక్క దేవుడు, అదే త్రిత్వం కదా. మరి క్రీస్తు రారాజు, ఆయన లక్షణాలు గమనిస్తాం. మరి ముగ్గురు దైవత్వం ఆపాదించుకుని మరి మత్తయి 3:16లో వివరించబడింది. ఒకచోట ముగ్గురు వేరువేరు వ్యక్తులుగా కనిపిస్తారు, కానీ అక్కడ స్పష్టమైన ఉదాహరణ ఎక్కడంటే బాప్టిజం పొందిన తర్వాత నీళ్ళలో ఒడ్డుకొచ్చాక ఆకాశం తెరవబడింది, ఆత్మ పావురములే దిగి తన మీదకి వచ్చి చూశాడు. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు ఆనందిస్తున్నాను అన్న శబ్దం వినబడింది. అక్కడ పరిశుద్ధాత్మ ఉంది, తండ్రి స్వరం విన్నారు, తర్వాత ప్రియకుమారుని గురించి చెప్పడం జరిగింది. ఇక్కడే మన త్రిత్వాన్ని మనం పూర్తిగా గమనించడం జరుగుతుంది. ఒక స్వరమేమో తండ్రి అయిన దేవుడు, ఆ స్వరము మరి కుమారుని పిలువబడింది. అయితే ఆ పరిశుద్ధాత్మ పావురం వల్ల దిగింది. ఒక చోట వేరు వేరు వ్యక్తులు ప్రత్యక్షతలు పూర్వకాలం నుంచి కూడా చూపిస్తూనే ఉన్నారు. హెబ్రీ 1:6లో మరియు ఆయన భూలోకమునకును అది సంపూర్తిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయన నమస్కారం చేయవలనని చెప్పుచున్నాడు. దేవుని దూతలు మరి క్రీస్తుకు నమస్కారం చేయాలని ఆదేశం అయిందండి. అది హెబ్రీలో చాలా స్పష్టంగా ఉంది. దూతలు వాయువుగాను సేవకులు అగ్ని జ్వాలలుగాను చేసేవాడు. తన దూతల గురించి చెప్తూ ఉండు దేవుడు మాట్లాడుతూ తన కుమారుని గురించి అయితే, దేవా నీ సింహాసనం నిరంతరం నిలిచినది, నీ రాజదండము న్యాయమైనది. ఇక్కడ దేవుడు మరి దేవా అని క్రీస్తు సంబోధించడం వింతగా ఉంటుంది. ఈ వాక్యం కీర్తన గ్రంథంలో తీయబడింది. కీర్తన గ్రంథంలో మరి రాబో మెస్సియా గురించి వ్రాయబడిన ఈ ప్రవచనం గురించి హెబ్రీ గ్రంథకర్త రాశాడు. దేవుడే తన కుమారుని దేవా అని పిలిచాడు. ఎందుకంటే నువ్వు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత నీ దేవుడు నీ తోటి వారందరికంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. మొదటిగా తండ్రి అయిన దేవుడు దేవాన్ని సంబోధించాడు. రెండవది ప్రభువా అని పిలిచాడు. తర్వాత ఆది యందు కిర్వాస్ అనే పదమట, గ్రీక్ పదం కూడా ఎంతో బాగా వచ్చండి ఆయనకి. నువ్వు భూమి మీదకి పునాదులు వేశావు. ఎవరు పునాది వేశారని అర్థం? ఆ రాజే, ఆ ప్రభువే హృదయంలో ప్రతిష్ఠించుకోవాలని చెప్పారు. ఆయనే పునాదులు వేసింది అని అర్థమవుతుంది. ఈ రకంగా ఆకాశంలో కూడా నీ చేతి పనులే, అవన్నీ నశించిన కానీ నీవు నిలిచి ఉంటావు. పై వస్త్రం పాతగిలను, ఒకటి ఉత్తరీయమును మడిచి ఉన్నట్టుగా ఆ వస్త్రం వలె మార్చబడును, కానీ నువ్వు ఏకరీతిగా ఉన్నావు, నీ సంవత్సరం తరుగువని చెప్పుచున్నాడు. ఈ భూమి ఆకాశం తరిగిపోవచ్చు కానీ ఎల్లప్పుడూ తరిగిపోయిన రాజు ఆయన స్థాపించినటువంటి పరిశ్రమించినటువంటి ఆయన ఫలభరితంగా చేస్తున్న రాజ్యంలోకి మనల్ని కూడా ఆహ్వానిస్తున్నాడు. ఇది చీప్ రిలీజియన్ కాదు, మిమ్మల్ని పిలిచేది చాలా గొప్ప పిలుపు. కాబట్టి యోహాను 1:1 ఆది యందు వాక్యముంది, వాక్యము దేవుడై ఉన్నాడు, ఆ వాక్యం శరీరధారియే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నిలిచాడని రాయబడి ఉంది. ఈ రీతిగా మరి దేవుడు అనే వ్యక్తి, దేవుని మాట అనే ఇంకొక వ్యక్తి, ఇప్పుడు జలపై అల్లాడే ఆత్మ, ఇది కూడా త్రిత్వంకు గుర్తు. ఇది పొదుగుచుంటూ కూడా అనొచ్చు కూడా. వ్యక్తి వివేచన గల భావము. మరి ఈ అనుభవాలన్నీ తీతు 2:13లో చక్కగా చెప్పాడు. యేసుక్రీస్తు మహాదేవుడు లేఖనంలో సంబోధించడం గమనించాలి. మహాదేవుడు మన రక్షకుడు యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచూ ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ మరి భక్తితోనూ బ్రతుకుతూ ఉండాలని చెప్తున్నారు. ఈ నిరీక్షణ ఏంటంటే మహాదేవుడే ఎదురు చూస్తున్నాడు. ఇంకా ఆయనలో మరి మనం కూడా కమిట్మెంట్ చేసుకుని ఆయన వెంబడించి మరి మహారాజుగా మనం గౌరవించడం అవసరం. అయితే ఇక్కడ తండ్రి అయితే దేవుడు, పరిశుద్ధాత్ముడు దేవుడు, కుమారుడు కూడా దేవుడే. ఇది దేవుని మరి తండ్రి కుమారుడు కాదు, కుమారుడు తండ్రి కాదు, పరిశుద్ధాత్ముడు క్రీస్తుకు తండ్రి కాదు. కానీ మూడు విభిన్న పాత్రలు పోషిస్తున్నారని చెప్తారండి. నీరు, ఐసు, మరగటం ఈ మూడు అంటారు కదండి, అది కాదు. ఈయన అంటారు నరుని పోలికగా చేసి స్త్రీ పురుషులను చేసి ఇద్దరు ఒక్క శరీరంలో ఏక శరీరంలో అన్నారు. ఇక్కడ కూడా మనకి తండ్రి కుమార ఐకత్వం కూడా ఒక వ్యక్తిలో చూపిస్తున్నారనే భావాన్ని కూడా చూపించారు. అయితే ఇక్కడ ప్రభు యొక్క ఔన్నత్యాన్ని మనం గమనించాలి. మరి క్లుప్తంగా చెప్పుకోవాలంటే క్రీస్తు సర్వజ్ఞాని, త్యాగం చేయవాడు, ప్రాణప్రదాత అని పిలువబడ్డాడు, సహవాసం చేయవాడని పిలువబడ్డాడు, సదాకాలం మనతో ఉండేవాడు, స్వచిత్తం నిలబెర్చేవాడు దేవునిగా. మరి క్రీస్తు కూడా అదే ఆ లక్షణాలే కలిగి ఉన్నాడని, మరి పరిశుద్ధాత్మ కూడా అదే లక్షణాలనే నమ్మాలి. తర్వాత మన చేతులెత్తి స్తుతించే అనుభవంలో హ్యాండ్స్ గురించి చక్కగా చెప్పారండి. HANDS, hands అంటే తండ్రికి ఘనత, ఆరాధనకు కుమారునికి మరి ఆయన స్వరము ఆయనకి ఇవ్వాలి, ఆయన కుమారుని గౌరవించాలి అని చెప్తూ అది honour, H is for honour. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను మనం గౌరవించాలి. రెండవది ఏ యాటిట్యూడ్స్, ఆయన గుణలక్షణాల్ని గౌరవించాలి. సర్వజ్ఞాని, సర్వశక్తిమంతుడు, ప్రేమ గలవాడు, తీర్పు తీర్చువాడు, న్యాయమును నిర్ధారణ చేయవాడు. కాబట్టి ఆయన యాటిట్యూడ్స్ గొప్పవి. ఎన్ నేమ్స్ ఫర్ గాడ్, మనకు అన్నీ తెలుసు కదా. దేవుడు మంచి కాపరి, మరి శాంతి ప్రదాత, ప్రభువు, దేవాలయంలో కంటే గొప్పవాడు, సైన్యంకి అధిపతి, ఇంకా మనం ఎన్నో చెప్పుకోవచ్చు, రక్షకుడు. ఇది అందరికీ మూడింటికి కూడా వర్తిస్తుంది. డి అంటే క్రియలు, డీడ్స్, పనులు. ఆయన సృష్టి మొదలుకొని మళ్ళీ సృష్టి చేసే వరకు కూడా సమానంగా వీరు ముగ్గురు కూడా పనిచేశారని మనకు తెలుస్తుంది. ఎస్ సీట్, మరి అది క్రీస్తుకు చెందుద్దండి. సింహాసనం మీద కూర్చుంటాడు. ఆ వ్యక్తి ఎవరు? క్రీస్తే. ఈ గొప్ప రాజుకు చెందిన వాళ్ళం మనం. ఆయన స్వరక్తమిచ్చి మనల్ని కనుక్కున్నాడు. అయితే ఇది క్లుప్తంగా మరి త్రిత్వం గురించి చెప్పుకున్నాం. దేవుని రాజ్య సువార్త గురించి తెలుసుకోవాలని, మనం అభిషేకం గురించి కూడా తెలుసుకోవాలని. మరి క్రీస్తు ఏ పరిచర్య చేశాడు అంటే లూకా 4:18 చక్కగా చెప్పాడు. ప్రభు ఆత్మ నా మీద ఉంది, బీదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించాడు. చెరలో నుండి విడుదల కోసం, గుడ్డి వారికి చూపు కలగటానికి, నలిగిన వారిని విడిపించటానికి, ప్రభు హితవత్సరం ప్రకటించుటకు ఆయన నన్ను పంపాడని క్రీస్తు యొక్క పరిచర్య మనం కూడా చేయవలసి ఉన్నామని గుర్తుపెట్టుకోవాలి. ప్రభు యేసుక్రీస్తు శరీరంగా పిలువబడ్డాం మనం. క్రీస్తు మన శిరస్సు. ఏ విషయాల మీద దృక్పథం మన కొరకు ఆయన అభిషేకించాడు కాబట్టి అభిషేక తైలము అహరోను మీద పోయబడే శరీరం అంతా తడిపినట్లుగా ఆత్మ నింపుదలతో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ప్రణాళికలో మనం కూడా ఉన్నామని గుర్తుంచుకొని ఆయన మనకిచ్చిన మహోన్నతమైన పని ఒక్కటే ఒకే పని, రాజ్యవ్యాప్తి చేయడం. అది మనం పూర్తిగా గుర్తుంచుకోవాలి. అభిషక్తులంగా ఉండాలి. క్రీస్తు తన పరిచర్యకు రాకముందుగా క్రీస్తు అభిషేకం గురించి వివరించుకున్నాం కదా. అంతకుముందు చాలా చక్కటి ఎపిసోడ్స్ చెప్పారండి ఈయన. లూకా 4లో బాప్తిసం తర్వాత 40 రోజులు ఆయన ఏం తినలేదు, అపవాది శోధించాడు.
మ్రక్కమన్నాడు. ఆ మూడు శోధనలు కూడా మాకు తెలుసు కదా. ఆత్మ బలంతో ఆయన ఎంతో చక్కగా రాయిని రొట్టెగా చేసుకోమంటే అది ప్రభు వాక్యం ద్వారానే మనం జీవిస్తాం కానీ రొట్టె వలన కాదని దేవుడు 3 సార్లు శోధనలో కూడా దేవుని వాక్యంతో ఎదిరించి సైతాన్ని జయించిన క్రీస్తు మనం తెలుసు. ఆయన గంత నుండి బోధించు వచ్చాడు. అక్కడ వాక్య బలము చేత సైతాన్ దుర్గమును పడద్రోయుటకు మనం కూడా నేర్చుకోవాలి. ఏదైనా శోధన వచ్చినప్పుడు వాక్యం ద్వారానే జయించడం నేర్చుకోవాలి. మార్కు 1వ అధ్యాయంలో మరి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన ఆనందిస్తా అని చెప్పిన అనుభవాలు కూడా మనం గమనించుకుని మనం కూడా ఆయన మాట వింటూ నేర్చుకోవాలి. ఆకాశంలో శబ్దం పలుకుతుంది. ఆ తర్వాత ఆయన రాజ్యము అదంతా సువార్త ప్రకటించాక ఆయన ఎక్కడికి వస్తారు? గల్దేకి వస్తారు. ఈ రెండు సందర్భాల్లో లూకా చాలా వివరంగా చెప్పాడు ఈ విషయాలన్నీ కూడా. మనం ఈ త్రిత్వం గురించి బాగా ధ్యానించుకోవాలి. మరి మూడు అనుభవాలు కూడా మనం విభిన్న కార్యాలను కూడా మనం గమనించుకుని చేసుకోవాలని ఆయన చెప్తారు. అయితే స్వచిత్తము మన భావాలు మరి జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండాలి. పరిచర్య అభిషేకం అపొస్తలుల గారు 2:18 ఆయన రాజ్యము నిబద్ధమైనది అని గమనించాలి. రోమా 8:15లో, 2 పేతురు 2:20లో కూడా ఉంది. పరిశుద్ధ ప్రేరణ ద్వారా మనకి ఇవ్వబడింది. తండ్రి కుమారుని పరిశుద్ధాత్మకు ఒకే లక్షణంగా వ్యక్తిగా వాక్యం పరిచర్య చేస్తుంది. మనల్ని బోధించి పరిచర్యకు సిద్ధపరిచే అనుభవం మనకిస్తాడు. ప్రతి వనరులు మనకిస్తాడు. మన మార్గదర్శిగా ఉంటాడు, విమోచిస్తాడు, అద్వితీయ జీవితాన్ని నిర్మిస్తాడు. పాపంను ఒప్పుకోగల నీతిమంతులుగా మనం చేసే స్థితి పరిశుద్ధాత్మ ద్వారా మనం పొందుకుంటాం. పరిశుద్ధాత్మ నడిపింపుతో ప్రవీణ గారి ప్రారంభ దశలో సేవలో ఎలా నడిపించబడ్డాడో ఎంతో చక్కగా వివరించారండి. స్వీయ సాక్ష్యాన్ని ఆయన సొంతంగా నోటితో ఆయన ఒప్పుకుని చెప్పుకున్న మాటలు ఆయన స్వరంతో అది విని రాసిన అనుభవం మీకు చెప్పుకుంటాను. అది ప్రకటాలు చెప్పింది. నేను ఒకసారి ఆయన ప్రవీణ్ గారు చెప్పిన మాట, ఒకసారి రక్షణ పొందిన తర్వాత ప్రార్థిస్తుంటే విపరీతమైన కాంతివంతమైన వెలుగు నా చుట్టూ ఆవరించింది. నా తెలియని భాషతో మాట్లాడటం ఆరంభించాను. క్రీస్తు సన్నిధిలో పాటు పరిశుద్ధాత్మ తాకిడి స్పష్టంగా అనుభవించాను. పరిశుద్ధాత్ముడు నాపై బలంగా వీచినప్పుడు తట్టుకోలేకపోయాను. నా హృదయం పులకించిపోయింది. నేను కళ్ళు మూసుకుని ఉండగా తెల్లని బట్టలు వేసుకున్న కొందరు, చాలా మంది టోపీలతో ఉన్న వారంతా బారులు తీర్చి ఉండి క్రీస్తు దగ్గరకు పరిగెత్తుకొచ్చి వేల మంది ఆయనలో లీనమౌట చూశాను. ఆమోస్ గ్రంథంలో ప్రవచనముతో ప్రభు నాతో మాట్లాడాడు. నాకు వినిపించే రీతిగా, నీవు చండీగర్, ఉదయపూర్, ఇండోర్ పట్టణంకి వెళ్ళాలి అని నాతో మంచి స్వరంతో మాట్లాడారు. నేను వెళ్ళిన మీటింగ్ సమయంలో దైవ సేవకుడి మాటల్లో ఉత్తరప్రదేశ్లో ఇండోర్ వెళ్ళటానికి ఎవరన్నా ఉన్నారా అని అడిగాడు ఆయన. అప్పుడు నాకే ఆలోచన వచ్చింది. ప్రభు నా చెప్పిన స్వరంతో మాటలు అప్పటికే నాకు హృదయంలో తాకింది కాబట్టి 2000 సంవత్సరంలో భక్త్ సింగ్ గారు చనిపోయిన సమయంలో అందరూ ప్రజలందరూ ఆయన వెంట తిరగటం నేను చూశాక ఆయనకి ఎంత గొప్ప గౌరవం వచ్చింది, ఆయన పరిచర్య. నేను కూడా ఇండూరు వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. నేను ఎందుకు వెళ్ళకూడదని తలంచి 2 చొక్కాలు 2 ప్యాంట్లు బ్యాగులో పెట్టుకుని బయలుదేరాను. అబ్రహాము దేవుని ఆజ్ఞ మేరకు తెలియని ప్రాంతం వెళ్ళిన రీతిగా ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, భాష తెలియదు, తెలిసిన వారు ఎవరు లేరు. దేవుడు చెప్పాడు వెళ్ళాలి. పరిశుద్ధాత్ముడు దీన్ని ప్రేరేపించగా నూనె బుడ్డ అమ్ముకునే వాళ్ళ సేవకులుగా కాకుండా నిజాయితీ గల సేవకులుగా ఉందాలని నిర్ణయించుకున్నాను. సవాళ్ళు ఎదుర్కోగల విశ్వాసిగా తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేయగలరనే మాటను నేను నమ్మాను. అయితే ప్రతి చోట ప్రభు ప్రకారం ప్రకటించటం సాహసించే రీతిగా నేను వెళ్ళిన ప్రాంతం చాలా చలిగా ఉంది. ప్లాట్ఫామ్ మీద నా ఇంటికి వెళ్ళు అని ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా నాకు ఆ తాకిడి ద్వారా సవాలు వినిపించినప్పుడు వెళ్ళి మరి సేవ చేయడానికి సిద్ధపడ్డాను. ఒక రోజు నాకు దర్శనం వచ్చింది. ఒక బోర్డు చూశాను ఇంట్లో, మరి అది టూలెట్ బోర్డు లాంటిది అనమాట. అప్పుడు అక్కడ అది ఆ కల్లో పూర్తిగా గదంతా ప్రభు చూపించారట. దాంట్లో ఒక గది ఉందట. దాంట్లో ఒక లోపల బల్ల, చెంబు, నీళ్లు, మంచము, గళ్ళదుప్పటి అన్నీ గమనించుకున్నాడు. అదే రీతిగా తను ఇక్కడికి వెళ్ళు అని చెప్పగానే ఆయన వెళ్ళినప్పుడు ఆ ఇల్లు తలుపు తట్టి అక్కడ చూసినప్పుడు పరిశుద్ధాత్మ నడిపింపుతో అదే సెట్ కనబడిందట. ఆ బల్ల, ఆ గళ్ళ దుప్పటి అన్ని గది అంతా అది ఉన్నప్పుడు అక్కడ జైన్ మతస్థులు ఆ ఇంటి గలవారట. ఆవిడ వచ్చి భాష రాదు, సైగలతోటే అన్ని చెప్పి నాకు ఈ గది కావాలి అడిగితే సరే నువ్వు ఉండు అని చెప్పి నువ్వే డబ్బు ఎంత ఇస్తావు అని అడిగితే నా దగ్గర అమ్మ నా దగ్గర ఏం డబ్బు లేదన్నారట. అమ్మ అయితే వెళ్ళిపో అనకుండా అన్నం తిన్నావా, నీకు డబ్బులు ఉన్నాయా అని అంటే లేవు అని చెప్తే నా పేరు చెప్పి ఎదురుకుండే మెస్లో వెళ్ళి భోంచేయి అని చెప్పిందట దయతో. అది ప్రభు సిద్ధపరిచాడని తలంచుకొని ప్రార్థిస్తుంటూ అక్కడ వెళ్ళి భోంచేశారట. అలాగా మరి 11 సంవత్సరాల ప్రాంతంలో ఉండి అది మరి ఆ రకంగా సేవ చేయడానికి సిద్ధపడ్డాడు. తర్వాత మరి దేవుడు సమకూర్చుకుని నడిపిస్తాడని ధైర్యపడ్డాడు. తర్వాత అద్దెకు 15 రోజులు డబ్బిస్తా అని కూడా చెప్పి ఆవిడ ఒప్పుకోవడం అంత దేవుని యొక్క దైవికమైన మాటగా సంతోషపడి స్తుతించాడు. అక్కడ భాషల వరం ఇచ్చాడట ప్రభువు. ఆ ప్రాంతంలో కోయలు, గోండులు హిందీ భాష అన్నీ నేర్చుకుని సువార్త ఆ భాషల్లో బోధించేవాడట. బోధించానని చెప్పుకున్నాడు. చేతులుంచి ప్రార్థించక స్వస్థతలు కలిగాయి. బోర్డు పెట్టి దేవుణ్ణి నమ్ముకునే పరిచర్య కాదు, క్రీస్తు నమ్ముకునే పరిచర్య, అమ్ముకునేది కాదు, నమ్ముకునే పరిచర్యగా ఉండాలి. క్రీస్తు రాజ్య వ్యాప్తి చేయాలి. ఆత్మజాలరిగా పరిచర్య చేయుటకు పరిశుద్ధాత్మ నడిపింపు అనుకరించాలని నిర్ణయించుకున్నాను అన్నాడు. అప్పుడు తన వయసు 21 సంవత్సరాలు అని చెప్పాడు. 2011 వరకు అక్కడే ఉన్నాను. 11 సంవత్సరాల్లో నా విద్యను దేవుడు ఆశీర్వదించాడు. MBA international కోర్సులో చేరాను. ఎన్నో దేశాలు తిరిగాను. అన్ని దేశాలు వివిధ తెగల ప్రజల మధ్య కూడా నన్ను ప్రభు సేవకై వాడుకున్నారు. మరి నన్ను ముస్లిం ప్రజల మధ్య వాడుకున్నారు. ఒక్క వ్యక్తి మారాలంటే 5 సంవత్సరాలు తర్వాత 6 మంది వాదించేవారు, ఆర్ఎస్ఎస్ వారు బెదిరించేవాళ్ళు, ఎలా సేవ చేస్తావో చూస్తా అనేవాళ్ళు. కానీ ప్రభు ప్రతిసారి రక్షించేవాడు. సాక్షి జీవితం అని చెప్తే మరి చెప్పులతో కొట్టే పరిస్థితి అక్కడ ఆ ప్రాంతంలో. అలాగే దేవుడు నన్ను కనికరించాడు. స్టెఫను జీవిస్తున్నట్లుగా వాక్చాతుర్యము ప్రభావంతో జ్ఞానంతోనూ కృపతోనూ నిండిన రీతిగా యవనస్తులను ఆత్మతో నింపగలరని నమ్మాను. కేవలము విధేయత చూపుడు ద్వారా అవసరమని గ్రహించుకుని ప్రార్థనాత్మతో జీవించేవాణ్ణి. పరిశుద్ధాత్మ నాలో తెలియని అగ్ని రగిలింప చేశాడు. తెలియని సమస్యలు ఎదుర్కొనే సాధించుకునే విజయం ఇచ్చాడు. అట్లడుగున అడుగడుగునా బలహీనతలు సవాళ్లు ఎదుర్కొన్నాను. ప్రభు విశ్వాసం విడువడు, ఆయన నమ్మకస్తుడు. పిలిచిన పరిశుద్ధాత్ముడు, మనల్ని అభిషేకించిన పరిశుద్ధాత్ముడు ఎక్కడ పరీక్ష పెట్టినా ప్రత్యక్షత ఇస్తాడు. ఒకసారి ఎడారి జీవితంలో చాలా ఒంటరి అయిపోయి, ఖాళీ అయిపోయి, నిరాశకు గురయ్యి దిగులుగా ఉన్నప్పుడు ఒక బోర్డు చూశాను. నీ సరిహద్దులు విశాలపరచుకో అని రాసుంది. అది ఎక్కడుంది అని ఎక్కడో చాలా సుపరిచితంగా ఉందని చూస్తే యబ్బేసు ప్రార్థనలో ఉంది. నా సరిహద్దు విశాలం చేయి ప్రభువా, కీడు రాకుండా తొలగించు, నా చేయి తోడుగా ఉండు. అది చదివి ఆదరణ పొందాను. పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడగలడు, తాకగలడు. ఈ రకంగా పరిశుద్ధాత్ముడు శక్తి చేత ఆధారముతో సైతాన్ని ఎదిరించిన క్రీస్తు మరి తన 3 శోధనలు ఆరాధన అంకిత భావంతో మరి సైతాను ఓడగొట్టాడు. అధికార పరీక్ష సైతాన్ని పెట్టాడు. స్వభావసిద్ధంగా సైతాన్ రాజ్యముకు అధికారం ఇవ్వబడలేదు, కానీ అది మరి దేవునికే అధికారం ఉంది కదా, దేవుడు శోధించరాదని ధైర్యంగా క్రీస్తు సైతాన్తో సవాల్ చేసి వాడిని ఓడించాడు. మరి మనకు కూడా ఆ శక్తి ఇస్తాడు. తన బిడ్డలకు ఆత్మను సంచకరువుగా ఇస్తా అని వాగ్దానం చేసి సైతాన్ను జయించే శక్తి ఇస్తాడు కనుక నా పట్ల కూడా అదే రాజ్య సువార్త మరి చేసే పనిలో ఉన్నాను కాబట్టి ఆయన నాకు తోడుగా ఉన్నాడు. మనం నమ్మిన రాజు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, దేవుళ్లకు దేవుడు. రాజ్యము స్థాపించుటకు క్రీస్తు వచ్చాడు, స్థాపిస్తాడు. మనం నమ్మి ఆత్మను గట్టిగా కెరింతలు కొట్టే ఆత్మ, పిచ్చి పిచ్చిగా కేకలేసే ఆత్మ కాదు. పరిశుద్ధాత్మ శక్తి రాజ్య నిర్మాణంకు ఉపయోగపడాలి. పరిశుద్ధాత్మ శక్తి నోరు తెరిచి మాట్లాడితే అవతల వాడి తర్కాన్ని నిర్వీర్యం చేసేస్తుంది, వారు ఓడిపోతారు. ప్రభు శక్తి మనతో ఉంటుంది కాబట్టి దేవుడు మనకు విజయం ఇస్తాడని నమ్మాను. పరిశుద్ధాత్మ శక్తి దాంతో చేతులు ఉంచినప్పుడు స్వస్థత కూడా లభిస్తుంది. పరిశుద్ధాత్మ శక్తి క్రీస్తులో బలపరిచే అనుభవాన్ని నేను అనుభవించాను. ఈ రకంగా సైతాన్ని ఓడించే శక్తి ప్రభు నాకు దేవుడు అనుగ్రహించాడు. మరి రాజరికాన్ని మరి చాటుతుంది, స్వస్థతా బుద్ధి తెస్తుంది. ఈ అభిషేకం అడ్మినిస్ట్రేషన్ నేర్పిస్తుంది, మరి అవహేళనలు సహిస్తుంది. దేవుని రాజ్యము సువార్త ప్రకటన చేసేటప్పుడు సాక్షిగా ఉండటం అంటే ఏంటి ప్రభువా అని అడిగినప్పుడు మత్తయి 28వ అధ్యాయం ఆఖరి భాగాన్ని చూపించారు. సర్వలోకమునకు వెళ్ళి సమస్త జనులు శిష్యులుగా చేయి. 28:18లో మత్తయి వారు బాప్తిసమిచ్చుచు నేను చెప్పిన విషయాలు గైకొనమని తెలిపారు. నీవు నా ప్రతినిధిగా ప్రజలుగా వెళ్ళాలి. నువ్వు మాట్లాడితే నేను మాట్లాడినట్టు ఉంటుంది, నువ్వు పలికితే నేను పలికినట్టు ఉంటుంది. నీ సాక్ష్యం ఏదంటే అది చెప్తే ఒకటి లోపల చెప్పటం ఒక మాట, నీ బ్రతుకు ఒక మాట ఉండకూడదు. ఇవన్నీ హెచ్చరికలు ఇచ్చారు. వాక్యపరంగా, రాజకీయంగా మరి అన్ని అడ్మినిస్ట్రేషన్, అన్ని అనుభవాలు కూడా ఆయన రాజ్యంలో ఉంటాయి కదా. అదే దైవ సువార్త ప్రకటించడం మెలకువలు తెలిపారు. నాకు ఏ రంగంలో పనిచేసినా ఆయన నాకు ప్రభువు, ఆయన కొరకు రాజ్య స్థాపన చేసే దృక్పథంతోనే జీవించాలి. జనములకు మరి శిష్యులుగానే ఉండాలి. దేశంలో మరి రాజును గౌరవిస్తూ ఆయన పరిచయను మరి మతపరంగా నాలుగు గోడల మధ్య పనిచేయడం కాదు, ప్రతినిధిగా ఉండాలి, సంఘ స్థాపన చేయాలి. మన పిలుపు ఒక ఎటువంటి పిలుపుగా ఉండాలి? దానియేలు పిలుపుగా, మన పిలుపు ఒక నెహెమ్యా పిలుపుగా, దావీదు పిలుపుగా, ఎస్తేరు పిలుపుగా ఇవ్వబడింది కనుక మరి ఆ రకంగా శ్రద్ధగా చేయడానికి మరి బాధ్యత వహించాలి. చెక్క భజన కాదు, మతంలో ఉండకూడదు. ఒక పని నిపుణత కలవాని చూచితేవా వాడు రాజుల ఎదుట కూడా రాణించగలడు. అపోస్తలుల కార్యములు 1లో 40 దినాలు మరి క్రీస్తు ఆరోహణమైన తర్వాత వారితో అనేక విషయాలు బోధించుచు అనేక విషయాలు తెలిపాడు. రాజ్యములకు రాజు మరి కేంద్రీకరించినటువంటి ఆయన రాజ్యాన్ని ప్రచురం చేయడానికే మనం ఉన్నామని పదే పదే జ్ఞాపకం చేశాడు. సమాజంలో వైద్య, విద్య అన్ని రంగాలు ఉంటాయి కదా, అప్పుడు ప్రజలను పైకి తెచ్చే బాధ్యతలు కూడా అట్టడుగు నుండే బిడ్డలను గమనించుకోవాలి. మీడియా ఉంటుంది. దేవుని రాజ్య విషయంలో అన్ని అనుభవాలు మనం కనిపెట్టుకుని పాటించే అనుభవంలో ఆయన రాజ్యాన్ని విస్తరింపచేయాలి. కొద్ది రోజుల్లో పరిశుద్ధాత్మతో బ్యాప్టిజం పొందుకోవాలి, దాని శక్తితో జీవించాలి అని అర్థం చేసుకుని సొంత జ్ఞానంతో కాదు దేవుని శక్తితోనే జరుగుతుందని గ్రహించుకోగలిగాడు. సొంత శక్తితో కాలంలో సమయాలు దేవుని స్వాధీనంలో ఉంటాయని శక్తి నుండి బూదిగంటల వరకు సాక్షిగా ఉండటం అని నేర్చుకున్నాడు. మరి పరిశుద్ధాత్మ ప్రేరణతో కూడా శిష్యులుగా ఉంటారు. ఏ జాబితాలో ఉంటారో మనం ఆలోచించుకోవాలి. అగ్ని జ్వాలల వంటి జ్వాలలుగా వాక్శక్తి అనుగ్రహించిన అనుభవం కొద్దీ ఆ గతంలో వాళ్ళు అన్య భాషలుగా మాట్లాడారు. క్రీస్తు న్యాయం పట్ల, పిలుపు పట్ల ఆయన పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల కుష్ఠ రోగులను జయించగలిగిన, పుండ్లు కడగలిగినటువంటి ఆ ఔదార్యం కూడా ప్రభు ఇస్తాడు. కుష్ఠువారి పుండ్లు కడిగి అన్నం పెట్టగల ఆ ఆప్యాయత విశ్వాసికి దేవుడు కలిగిస్తాడు. నీ వనరులు నీ ప్రజలకు మనకున్న వనరులన్నీ ప్రభు బిడ్డలకు పంచే మంచి మనసు కూడా దాతృత్వం మనలో కలిగిస్తాడు. ప్రభు నియమించిన మరి ప్రతి వానికి కూడా మరి ఆ రోజుల్లో భయం కలిగింది, అద్భుతాలు జరిగినాయి. మరి 2000 మంది రక్షించబట్టగలిగినటువంటి వాక్శుద్ధితో పేతురు నిలబడ్డాడు. శిష్యులందరూ కూడా చేసినటువంటి గొప్ప కార్యాలు అనేకులు ఆశ్చర్యపడే రీతిగా మరి తలక్రిందులు చేసేవారిగా ఉన్నారు. పరిశుద్ధాత్మ శక్తితో మాట్లాడి ఆయనే ఆధారంగా, ఆరాధనే ఆరాధంగా మరి క్రీస్తే మరి గొప్ప రారాజుగా ఆయన గౌరవించేటువంటి స్థానాన్ని పొందుకున్నాడు. విశ్వసించారు. సమిష్టిగా అందరూ తన వనరులన్నీ పంచుకున్నారు. ఆర్థిక అవసరాలన్నీ సమానంగా ఉంచుకున్నారు. అవసరాలను బట్టి ఇచ్చేవారిగా ఉన్నారు. మరి ప్రోగైనటువంటి వనరులన్నీ ఇతరుల ఆశీర్వాదకరంగా వాళ్ళు వాడుకోవడం జరిగింది. అనుదినము వారు సంఘంలో చేర్చబడ్డారు. దేవుని రాజ్యం కట్టబడింది. అందుకనే అపోస్తుల బోధ యందు, వాక్యమందు, ప్రార్థన యందును ఎడతెగక ఉన్నారు. రాజ్య విస్తరణ అనగా పంచాలి. ఆ పరిశుద్ధాత్మ తాకిడి అనగా నిష్కల్మషంగా సేవ చేయాలి. దేవుని రాజ్యం గుర్తించాలి. మరి మతం కడితే దూరం అవుతాం. దేవుని రాజ్యాన్ని మనం కట్టాలి. దేవుని బోధ అనుసరించాలి. దేవుని ప్రేమించాలి. అవసరాలు తీర్చాలి. అందరికీ భోజనం, అందరికీ ఇల్లు, అందరికీ సౌఖ్యం ఉండేటట్టుగా చూసుకోవాలి. అందరి కొరకును జీవించే తపన ఉండాలి. మరి అంతేకాదు, 1 కొరింథీ 12లో అందరికీ జరిగించే ఆత్మ ప్రత్యక్షతలు, వరాలు కూడా అన్నీ పంచుకోవాలి. సమిష్టిగా పంచుకోవాలి. వనరులు పంచుకోవాలి. చిరాస్తులు పంచుకోవడమే కాక ఆయన రాజ్యంలో ఆయన వరాలు కూడా, ఆత్మవరాలను కూడా, ఆత్మ నుండి బుద్ధివాక్యాన్ని, జ్ఞానవాక్యాన్ని, అద్భుత కార్యాలు చేసే ఆత్మను, ఆత్మల వివేచన, భాషల వరమును అవన్నీ కూడా మతంతో ముడిపెట్టకుండా అవన్నీ కూడా సమిష్టిగా పంచుకుని సంఘ క్షమాభివృద్ధికే వాడుకోవాలి. కృపతో ఉపకారం చేయాలి. మరి దేవుని సంఘంలో క్రీస్తు రాజ్యాన్ని స్థాపించాలి. ఆ ఆదివారం 4 గోడల మధ్య చేసే సేవ కాదు. దేశంలో సమాజానికి పరిశుద్ధాత్మ తాకిడి పొందిన వారందరూ, కేరీ తోమా మన దేశానికి వచ్చి ఎంత సేవ చేశారో అటువంటి సేవ అందరూ చేయగలిగి ఉండాలి. తలాంతులు అందరికీ పంచాలి. దానియేలు దీనత్వంతో ఉండగా రాజుకు బుద్ధి చెప్పడానికి వాడబడ్డాడు. ఆ బానిసగా ఉన్నాడు కానీ రాజుకు బుద్ధి చెప్పి మంచి స్థానం పొందాడు. పరిశుద్ధాత్మ ప్రేరణతో ధైర్యంగా చేయగలిగాడు. రాజుల ఎదుట నాయకులైన అనుభవాలు మనం చూస్తున్నాం. ఎస్తరు కూడా రాణి రాజు దగ్గరికి వెళ్ళి ధైర్యంతో వెళ్ళి ఆ వ్యూహంలో పరిశుద్ధాత్మ ద్వారా పొందిన ధైర్యంతో గొప్ప కార్యాలు చేయగలిగింది. అటువంటి విశ్వాసులు కావాలి. ఆత్మను డబ్బాలో పెట్టలేము. అవసరాలు చూపి ఆదుకోగలిగినప్పుడే పరిశుద్ధాత్మ తాకిడి మహిమను అనుభవించాలి. యేసు రాజ్యం అన్ని చోట్ల ప్రకటింపబడాలి. మరి అద్భుతాలు చేయవారిగా, ఉపకారం చేయవారిగా ప్రభు పిలుస్తున్నాడు. ప్రవక్తలుగా ఉండాలని పిలుస్తున్నాడు. మంచి పని చేయడానికి, దేవుని రాజ్యంలో పనిచేయడానికి పిలుస్తున్నాడు. పౌలు, స్టెఫను, తిమోతి, తీతు వలె మరి మనం పరిశుద్ధాత్మ అనుభవించి సంఘ స్థాపనకు నెహెమ్యా వలె రాజులతో మాట్లాడే నెహెమ్యా ఒక ఖడ్గము తాపి పట్టుకున్న మరి నెహెమ్యాలు కావాలి. ఎజ్రా వలె వాక్యం ఎడల అది పనిగా కసిగా దేవుని వాక్యాన్ని అందరికీ అందేటట్టుగా చూసుకోవాలి. నా ఇల్లు, నా శరీరం, నా మనసు అన్ని, నా కుటుంబం అంతా నీకే ప్రభు అనగలగాలి. పరిశుద్ధాత్మ నింపుదలతో ప్రభు పిలుపును అందుకుని మంచి సేవ చేసే విశ్వాసం కావాలి. దానిలో రాజ్య విలువలు ఉండాలి. అధికారిగా మరి అక్కడ ఈ పగడాల ప్రవీణ్ గారు వాళ్ళ యొక్క సంస్థకు ఏమని పెట్టారంటే, ఆ జూయిష్ కార్పెంటర్ నా సంస్థకు అధికారి అని చెప్పాడంట. జూయిష్ కార్పెంటర్ ఎవరు? క్రీస్తే. ఆయన అధికారిగా చెప్పుకున్నాడట. ఆయన ఏం చెప్పాడో అది చేశాడండి. ఎంత గొప్ప సేవ చేసినటువంటి గొప్ప భక్తుడు. ఈ తరంలో అటువంటి భక్తుల్ని ఎవ్వరూ చూసి ఉండరు. ఆయన చెప్పే బోధ అంత విలువైన బోధగా, ఆది అపోస్తుల బోధగానే ఉందండి. ఆయన సమాజంలో చేసిన కృషికి సహించలేక శత్రువు తను తను ఏ రకంగా బాధించారో మనకు తెలుసు. ప్రభు కొరకు వాడబడిన గొప్ప పాత్రగా ఉండి అందరికీ ఈ తరంలో ఉండే ప్రతి వ్యక్తికి ఆదర్శంగా నిలిచాడు. అటువంటి పౌలు కావాలి, స్టెఫన్లు కావాలి. రాజ్యవ్యాప్తి మరి ప్రతి రంగంలో కూడా రాజ్యవ్యాప్తి మరి కృషి చేసే వాళ్ళు కావాలని ప్రతి ఒక్కరికి ప్రేరణిస్తూ ఆయన జీవితం ద్వారా ఇన్స్పైర్ చేస్తున్నటువంటి ఆ గొప్ప స్వరాన్ని విందాం. మీరు వీలైతే అన్ని యూట్యూబ్స్ ద్వారా ఆయన సందేశాలు విని ఆత్మీయ మేలు పొందాలని హృదయపూర్తిగా కోరుకుంటూ నేను ముగిస్తున్నానండి. ఆమెన్.